జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైన వాక్య సందేశ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్న క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారా, ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. అందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలో ఏకీవించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం. ఈ మే మాసం నాయన 4వ వారంలోకి మమ్మల్ని మీరు నడిపించారు ప్రభువానికి స్తోత్రం. ఈ 24వ తారీఖు ఈ రాత్రినైనా మమ్ములను నీ బిడ్డలు వారి గృహాల్లోనికి ఆహ్వానించటం ద్వారా మేము నీ మాటలను వారికి అందించడానికి మీరు ఎంతో కృప చూపించారు. ఈ మాటలు వారి జీవితానికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరు మార్చండి. వినుటకు, గ్రహించుటకు ఆయా బిడ్డలకు సరైనటువంటి మనసును, మంచి వివేకమును వారికి దయచేసి మీరు మహిమ పొందమని, అత్యల్పునినైనా నీ సేవకుడిగా నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన అతి వినయంగా అడిగి వేడుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. బిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? మీరందరూ క్షేమంగా మరి ఉండాలని మరి దేవాతి దేవునికి మేము ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. ఈ ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉందని మేమైతే భావిస్తూ ఉన్నాం. కనుక ఈ టీవీ కార్యక్రమాన్ని మీరు ఎవరైనా ఒకవేళ ప్రేరేపణ కలిగితే గనక 1-2 కార్యక్రమాలకి మేము స్పాన్సర్ చేసి వందల మందికి, వేల మందికి సువార్తను మేము ప్రకటించాలనుకుంటూ ఉన్నాం మా కుటుంబం తరపున. అది మీ పిల్లల యొక్క బర్త్డేలు కావచ్చు, లేకపోతే మీ యొక్క వివాహపు రోజు కావచ్చు, ఒక ప్రత్యేకమైనటువంటి ఏదైనా మీ గృహాల్లో జరుగుతున్నటువంటి స్పెషల్ అకేషన్ కావచ్చు, దాన్ని పురస్కరించుకుని అనేక మందికి సువార్త అనేటటువంటిది మేము ప్రకటించాలనుకుంటున్నాం పాస్టర్ గారు. కాబట్టి మా కుటుంబం ద్వారా మీరు ఈ సువార్త పని చేయండి అని ఎవరైనా ఒకవేళ ప్రేరేపించబడితే గనక మీ విలువైనటువంటి కానుకను మరి దేవుని పని కొరకు మీరు పంపించి ఈ పరిచర్యను మీరు ప్రోత్సహించి బలపరచాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నాను. ఒకవేళ టీవీలో ఎవరైనా ఈ కార్యక్రమాలు మీరు వీక్షించకపోతే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎల్జీసీ మినిస్ట్రీస్ పెనుమదం అనేటటువంటి యూట్యూబ్ యొక్క ఛానల్ను కూడా మీరు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవటం ద్వారా మేము పంపించేటటువంటి వర్తమానాలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ యొక్క వర్తమానాల ద్వారా మీరు దీవించబడాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. బిడ్డలారా, ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్దాం.
గతించినటువంటి వర్తమానాలు మీరు ఎంతమంది విన్నారో లేదా చూచారో లేదో నాకు తెలియదు, కానీ మరి పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడిగా ఉన్నటువంటి నన్ను ప్రేరేపించడం ద్వారా పరిశుద్ధ గ్రంథంలో యూదులకు దేవుడిచ్చినటువంటి, లేకపోతే ఇజ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చినటువంటి పాత నిబంధన పండుగలు, ఈ పాత నిబంధన పండుగల యొక్క పరమార్థాన్ని ఒక్కొక్క పండుగను గురించినటువంటి విషయాలు మనం నేర్చుకుంటూ వస్తూ ఉంటూ ఉన్నాం. మీరందరూ బలపడుతున్నారు కదా, ఆ వాక్యాల ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారు కదా. ఎందుకంటే పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి విషయాలు ఎవరి గురించి వ్రాయబడ్డాయి, కొత్త నిబంధనలో ఉన్నటువంటి విషయాలు ఎవరి గురించి రాయబడ్డాయి, వాక్యాన్ని ఏం చేయాలి చెప్పిన విడమర్చి కాలానుగుణముగా సమయము సందర్భానుసారముగా దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేయాలో చెప్పను అంటారా, విడమర్చి విడదీసి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎక్కడో రాసిన విషయాలు, ఎవరి గురించో రాసిన విషయాలు మనకు కూడా సంబంధించినవి అనేటువంటి అపోహ లేకపోతే ఆలోచన మనకు ఉండడానికి వీల్లేదు. దేవుని వాక్యం అనేటటువంటిది ఎలాగుంటుందని ఆలోచన చేస్తే యెహోవా వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట మీకు వచ్చును అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. యూదుల గురించి కొన్ని ప్రస్తావనలు ఉన్నాయి. యూదులకు ధర్మశాస్త్రము, వాగ్దానాలు, కొన్ని నిబంధనలు వారికి ఇవ్వబడ్డాయి. అలాగే క్రైస్తవులుగా కూడా మనకి కొన్ని వాగ్దానాలు, నిబంధనలు ఇవ్వబడ్డాయి. ఎవరికి దేవుడు ఏ విధంగా ఇచ్చారో అది కాస్త మనము ఏం చేయాలంటే వాక్యపు జ్ఞానముతో ఆలోచన చేసినప్పుడు వాక్యము మీకు నాకు అందరికీ కూడా ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. 4 పండుగల గురించినటువంటి విషయాలు మనం నేర్చుకోవటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేశారు. మొదటి పండుగ ఏంటి చెప్పండి? పస్కా పండుగ. యూదుల యొక్క మొదటి పండుగ, మొదటి నెలలో వచ్చేటటువంటి పండుగ ఏంటి అంటే చెప్పండి, పస్కా పండుగ. ఈ పస్కా పండుగ దేని గురించి మనం అర్థం చేసుకున్నాం అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణానికి సంబంధించినటువంటి పండుగ. ఏమండి, ఆయన ఏ విధంగా లోక కళ్యాణము కొరకు ఆయన మరణించారో, మానవులను రక్షించడం కొరకు ఏ విధంగా సిలువలో ఆయన పస్కా పశువుగా, యజ్ఞ పశువుగా ఆయన బలైపోయారో ఆ యొక్క పస్కా పండుగ మనకి తెలియపరుస్తూ ఉంటూ ఉంది. రెండవ పండుగ పులియని రొట్టెల పండుగ. చెప్పండి, రెండవ పండుగ ఏంటండి? పొంగని రొట్టెల పండుగ, లేకపోతే పులియని రొట్టెల పండుగ. అంటే దీని అర్థం ఏంటంటే పరిశుద్ధ జీవితం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎలాగైతే పరిశుద్ధ జీవితాన్ని ఆయన జీవించగలిగారో, యేసు రక్తములో కడగబడిన మీరు నేను కూడా పవిత్రముగా ఈ లోకములో బ్రతకాలి. పులిపిండి లేని వారిగా, అంటే లోకములో ఉన్న పాపము అంటని వారిగా, లేకపోతే దుర్బోధల వైపునకు మనం వెళ్ళని వారిగా, సత్యవాక్యమునకు నిలిచేటటువంటి వారిగా మనం ఉండాలి అని మనం ఆ రెండవ పండుగ ద్వారా నేర్చుకోవటానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేశాడు. మూడవ పండుగ ఏంటంటే ఫల సంగ్రహపు పండుగ. అంటే మీరు గమనించాలి, ప్రథమ ఫలముల యొక్క పండుగ అంటే మొదటి పనను ఏం చేయాలి? యాజకుని దగ్గరికి తీసుకుని వెళ్తే ఆ యాజకుడు ఆ పనను ఏం చేస్తాడంటే దేవుని సన్నిధిలో అల్లాడిస్తాడు. అంటే మొదటి పన ఎవరికి ఇవ్వాలి? మొదటిది ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. శ్రేష్టమైనవి ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. అంటే ప్రథమ ఫలముల పండుగ దేని గురించి రాయబడింది అని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానము. అంటే యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఆయన అలాగే సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు. ప్రథమ ఫలము ఎవరు? క్రీస్తే. ఏంటి ప్రథమ ఫలము? మరణమును జయించి తిరిగి లేచుటలో ప్రథముడు ఆయన. కాబట్టి ఆయన ఆ సమాధిలో లేడు. కాబట్టి సజీవుడైనటువంటి వాడిని మీరు సమాధిలో ఎందుకు వెతుకుచున్నారని ఆ దేవదూతలు మాట్లాడినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. కాబట్టి ప్రథమ ఫలముల పండుగ ప్రభు యొక్క పునరుత్థానాన్ని తెలియచేస్తుంది. నాలుగవ పండుగ గత వారములో వర్తమానంలో మనం నేర్చుకున్న పెంటకోస్టల్ పండుగ, పెంతెకోస్తు పండుగ. ఈ పెంతెకోస్తు పండుగ దేన్ని మనకి తెలియపరుస్తుంది, దీని పరమార్థం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చనిపోయి తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయిన తరువాత ఆయన మరలా పరిశుద్ధాత్మ దేవునిగా మన మధ్యకు వచ్చారు. దేవునికి స్తోత్రం. ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటో చెప్పిన, నేను మిమ్ములను అనాథులుగా విడిచిపెట్టను, యుగ సమాప్తి వరకు మీతో కూడా నేను ఉన్నాను అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, మరి యేసుక్రీస్తు ప్రభులు వారు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత 10వ దినం అంటే పెంటకోస్టల్ పండుగ రోజున పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి యూదులు ఈ పండుగను ఎప్పుడు చేస్తారు అని ఆలోచన చేస్తే పస్కా అయినటువంటి తరువాత 50వ రోజున చేసేటటువంటి పండుగ. ఇది ఎప్పుడు వస్తుందని చెప్పుకున్నాం మనం? విశ్రాంతి దినానికి మరుసటి దినం, మరుదినం అంటే ఆదివారము ఈ పండుగ వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు తిరిగి లేచిన రోజు ఆదివారం. అలాగే ఆదిమ సంఘస్థులు ఆరాధన చేసిన రోజు ఆదివారం. పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చినటువంటి రోజు ఆదివారం. ఆయన పూర్తిగా విశ్రాంతి దిన ఆరాధనను మార్చివేసి ఆయన ఆదివారపు ఆరాధన ప్రారంభించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉంటాం.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఇంకా మీకు కాస్త లోతు కంట మీరు వెళ్ళగలిగితే గనక ఈ పెంటెకోస్టల్ పండుగ ఎప్పుడు వారు ఆచరించేవారు అంటే మే మాసంలో వస్తుందన్నమాట. 50 మరి పస్కా పండుగ అయినటువంటి తర్వాత వచ్చేటటువంటి ఈ ప్రథమ ఫలముల పండుగ మధ్యలో కదా, దీని తర్వాత వచ్చేటటువంటి పెంటెకోస్టల్ పండుగ మే మాసంలో ఈ పెంటెకోస్టల్ పండుగ వస్తుంది. అలాగే మీరు జ్ఞాపకం చేసుకోవాలి, ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ఏదైతే ఉందో దానికి కూడా గుర్తుగా కనిపిస్తుంది పెంటెకోస్టల్ పండుగ, అంటే వార్షికోత్సవం అన్నమాట. అంటే ఇజ్రాయేలు ప్రజలు సీనాయి కొండ మీద పొందుకున్నటువంటి ధర్మశాస్త్రం మోసే ద్వారా ఏదైతే ఉందో దేవుని బిడ్డలారా, దానికి ముంగుర్తుగా ఈ పెంటెకోస్టల్ పండుగ ఆచరించేటటువంటి పరిస్థితులు ఉంటా ఉండేవి. కాబట్టి పరిశుద్ధాత్ముడు ప్రత్యేకముగా దేవుని ఒక పండుగ చేసుకుంటేనే మన మధ్యకి వస్తాడనుకోవటం అవివేకం. కాబట్టి నేనేమంటాను అంటే పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, కొరత లేని కొదువు లేని తన ఆత్మనిస్తాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుని సముఖములో మనం విజ్ఞాపన చేసి ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపు అంటామో, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని అందరినీ కూడా సమృద్ధిగా తన ఆత్మతో నింపునుగాక. కాబట్టి ఐదవ పండుగ ఈరోజు మనము ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. ఐదవ పండుగ ఏంటి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, శృంగధ్వనుల పండుగ. దీన్నే ఏమని మనం సంబోధించవచ్చు అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, బోరల పండుగ అని కూడా మనం దీన్ని చెప్పొచ్చు. ఏమండి? కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మోసేకు ఇలాగ సెలవిచ్చాడు. ఆయన ఏంటని ఆలోచన చేస్తే లేవీయ కాండం 23వ అధ్యాయం 23 నుంచి మనం చదువుకుంటే కనుక దేవుని బిడ్డలారా 25వ వచనం వరకు మనం చదవగలిగితే ఒకసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని బిడ్డలారా, నీవు ఇశ్రాయేలీలతో ఎట్లనుము, 7వ నెలలో మొదటి దినము మీకు విశ్రాంతి దినం, అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. 24, 25 వచనాలు. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయుట మాని యెహోవాకు హోమము చేయవలెను. ఇది ఈ యొక్క పండుగను గురించినటువంటి సందర్భంగా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. ఏమండి, ఏడవ నెల అంటే ఏతనీం అనేటటువంటి 7వ నెల యూదుల క్యాలెండర్ ప్రకారంగా మొదటి దినము గమనించాలి, జ్ఞాపకార్థ శృంగధ్వనుల పండుగ అని దేవుని వాక్యం చెబుతుంది. 7వ నెల అనగానే పండగ నెలగా వారు భావిస్తారు. 7వ నెలలో మిగతా అంటే 5వ పండుగ, 6వ పండుగ, 7వ పండుగ కూడా 7వ నెలలోనే వారికి వస్తాయి. మొదటి పండుగ 7వ నెలలో మొదటి పండుగ ఏంటంటే బోరల పండుగ, లేకపోతే శృంగధ్వనుల పండుగ అని దేవుని వాక్యం చెబుతుంది. తర్వాత వచ్చేటటువంటి పండుగ 10వ రోజున వస్తుంది. ఇది ప్రాయచిత్తార్థ పండుగ.
తర్వాత వచ్చేటటువంటిది పర్ణశాలల పండుగ. దాన్ని కూడా మనం వివరించుకోబోతున్నాం తర్వాత దినాల్లో, తర్వాత వర్తమానాల్లో. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే బిడ్డలారా, ఈ పండుగలన్నీ కూడా పాత నిబంధనలో ఉన్నాయి కదా. ఈ పండుగలన్నీ కూడా మీరు గమనించాలి దేవుని బిడ్డలారా, ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో నెరవేర్చబడ్డాయి. ధర్మశాస్త్ర ప్రకారముగా మనం జీవిస్తూ, ఒకవేళ నేను పాత నిబంధన పండుగలు చేస్తూ నేను కొత్త నిబంధన ప్రకారంగా జీవిస్తానంటే అవసరం లే. ఎందుకని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో ధర్మశాస్త్రాన్ని మేకులతో కొట్టివేయటం ద్వారా ఆయన దాన్ని నెరవేర్చారు ఆయన. కాబట్టి పౌలు భక్తుడు ఏం చెబుతున్నారు అని ఆలోచన చేస్తున్నప్పుడు కొలసీ పత్రిక 2:16-17 మనం చూస్తాం కదండి దేవుని బిడ్డలారా. ఇవి రాబో వాటి ఛాయయే కానీ నిజస్వరూపం ఎవరిలో ఉందని చెప్పుకున్నాం మనం, క్రీస్తులో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా క్రీస్తులో నెరవేరినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రియ దేవుని సంఘమా, చాలా జాగ్రత్తగా మీరు వినాలి. ఈ శృంగధ్వనుల పండుగకు బోరల పండుగ అని చెప్పేసి మనం ఎందుకు చెప్పమంటే, ఇజ్రాయేలీలకు నెల ఎప్పుడు ప్రారంభించబడుతుందంటే అమావాస్య రోజున ప్రారంభించబడుతుంది. అంటే 7వ నెల మొదటి రోజు అమావాస్య. అమావాస్య రోజున వారు ఏమూదేవారు అని ఆలోచన చేస్తే బోరలు ఊదేటటువంటి వారని దేవుని వాక్యం చెబుతుంది. సంఖ్యాకాండము 10వ అధ్యాయము 10వ వచనం, మరియు ఉత్సాహ దినమందును నియామక కాలముల యందును నెలల ఆరంభముల యందును మీరు దహన బలులు కానీ సమాధాన బలులు కానీ అర్పించినప్పుడు ఆ బోరలు ఊదవలెను. అప్పుడు అవి మీ దేవుని సన్నిధిని మీకు జ్ఞాపకార్థముగా ఉండును, మీ దేవుడైన యెహోవాను నేనే. అంటే నెలల ఆరంభమందు ఏమూదేవారు చెప్పండి, బోరలు వారు ఊదినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. తర్వాత సంఖ్యాకాండం 29వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో కూడా ఈ పండుగ యొక్క ఏర్పాటును గురించినటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. ఇంకా కీర్తనకారుడు చక్కని విషయాలు ఆసాపు కీర్తన గ్రంథంలో మనం చూడగలిగితే కనుక ఆసాపు రాస్తూ ఉన్నాడు. ఆయన 81వ కీర్తన 3వ చరణములో మనం చూస్తే, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినమగు పున్నము నాడు కొమ్ము ఊదుడి. ఇది ఇశ్రాయేలీలకు కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం. కాబట్టి ఇక్కడ అమావాస్య నాడు కొమ్ము ఊదుతారు, బోరలు వారు ఊదుతారు. ఇది వారికి ఒక కట్టడగా దేవుడు చెప్పటం జరిగింది. కాబట్టి ఈ శృంగధ్వనుల పండుగ ఏదైతే ఉందో ఏమండి, 7వ నెల మొదటి దినము వారికి విశ్రాంతి దినముగాను పరిశుద్ధ సంఘముగా వారు కూడుకోవాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సరే దేవుని బిడ్డలారా, అయితే మీరు గమనించాలి, ఈ 7వ నెల అనేటటువంటి విధానానికి వచ్చినప్పుడు 7 అనేటటువంటిది దేనికి గుర్తు? బైబిల్ బట్టి చూస్తే సంపూర్ణతకు, పరిపూర్ణతకు గుర్తుగా ఉంది. 4 పండుగలు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మొదటి రాకడను సూచిస్తే, మిగతా 3 పండుగలు ఏ పండుగలు చెప్పండి? ఈ యొక్క శృంగధ్వనుల పండుగ, అలాగే ప్రాయశ్చిత్తార్థ పండుగ, పర్ణశాలల పండుగ మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడను సూచిస్తూ ఉన్నాయి. Praise God, hallelujah. కాబట్టి నా ప్రియ దేవుని సంఘమా, చాలా జాగ్రత్తగా మీరు వినాలి. బోరలు ఎప్పుడు ఊదుతారు అని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, యుద్ధానికి ప్రారంభము లేదా ముగింపులో ఈ యొక్క బోరలు వారు ఊదేటటువంటి అలవాటు ఉందని చెప్పి దేవుని వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి ఈ శృంగధ్వనుల పండుగ ద్వారా మనకు క్రొత్త నిబంధనలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రాకడ మనకు చాలా తేటతెల్లంగా కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ప్రత్యక్షమైనప్పుడు బోరలు ఊదబడతాయి. అప్పుడు సంఘము చెప్పండి పైకి ఎత్తబడుతుంది. హల్లెలూయా. మధ్యాకాశానికి సంఘము వెళ్ళిపోతుంది. మనకు బాగా తెలిసినటువంటి విషయము బైబిల్ గ్రంథంలో మనం చూస్తే, ఇశ్రాయేలీయులు దేవుని బిడ్డలారా ఆ యొక్క యొర్దాను నది దాటినటువంటి తర్వాత వారు యెరికో కోట గోడలను కూల్చడానికి వారు చేసినటువంటి పని ఏంటి చెప్పండి? వారు బోరలు ఊదారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ బోరలు ఊదడం ద్వారా ఏమైంది చెప్పిన, శత్రు దుర్భేద్యమైనటువంటి యెరికో కోట గోడలు కూలిపోయెను. హల్లెలూయా. అప్పుడు వారు దాన్ని ఏం చేశారు? ఈజీగా స్వతంత్రించుకున్నట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. అలాగే మనము కూడా ఎప్పుడైతే బోర మ్రోగుతుందో, చెప్పండి, మనం కూడా ఒకవేళ చనిపోయామనుకో, ప్రభు రాకడ ఒకవేళ ఆలస్యమై మనం చనిపోయాం, మనము తిరిగి బ్రతుకుతాము. దేవునికి స్తోత్రం. ఒకవేళ మనం చనిపోలేదు, యేసు ప్రభులు వారు వచ్చారు, మనం మార్పు చెందుతాం. బ్రతికిన వారు మనము కలిసి ఆకాశ మండలమునకు మేఘముల మీద మనము చెప్పండి కొనుపోబడుదుమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే యోవేలు గ్రంథకర్త, యోవేలు ప్రవక్త చెబుతూ ఉన్న 2వ అధ్యాయం మొదటి వచనములో ఒకసారి మనం చూడాలి. పరిశుద్ధ గ్రంథం ఉన్నటువంటి వారు ఒకవేళ మీరు తెరిచి చదవడానికి ప్రయత్నం చేయండి. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో, సీయోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదము చేయుడి, యెహోవా దినము వచ్చుచున్నదనియు అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక, వణుకుదురుగాక. అది సమీపమాయను, దేశ నివాసులందరూ వణుకుదురుగాక. క్రీస్తు వారి రాకడకు సూచనగా బూరధ్వని మనకి సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. ఇంకా మనం చూడాలి, 89వ కీర్తన 15వ చరణాన్ని చూడగలిగితే, శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచివారు నడుచుకొనుచు ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ కూడా యెహోవా తన యొక్క రాకడను గూర్చియే చెప్పబడుతూ ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క రాకడ గురించి ఇది చాలా స్పష్టంగా ఈ వచనం తెలియపరుస్తూ ఉంది. ఈ బోరధ్వని వినబడక మునుపు సంఘం ఎలా ఉండాలి? సంసిద్ధత కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. సంఘము తనను తాను అలంకరించుకోవాలి. ఒక పెండ్లి కుమార్తె ఎలాగైతే వరుడు దగ్గరికి వెళ్ళటానికి తనను తాను అలంకరించుకుని సిద్ధంగా ఉంటుందో, అలాగే మనము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వరుడిగా ఆయన మధ్యాకాశానికి రాబోతున్నటువంటి ఆ శుభవేళ ఆయన ఎదుర్కోవడానికి వధువు సంఘముగా నీవు నేను కూడా చెప్పండి సంసిద్ధత కలిగి ఉండాలని చెప్పి దైవ సేవకుడిగా మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. అందుకనే యేసుక్రీస్తు ప్రభులు వారు అనేక ఉపమానాలు చెప్పారు బైబిల్ గ్రంథంలో ఆయన సజీవుడిగా జీవించినప్పుడు. మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి నుంచి 13 వచనాల్లో మనం చూస్తాం కదండి, 10 మంది కన్యకల యొక్క ఉపమానాన్ని ప్రభు చెప్పారు. ఈ 10 మంది కన్యకల యొక్క ఉపమానంలో మనం చూస్తే గనక ఏమండి, ఈ ఐదుగురేమో బుద్ధి కలిగిన వారని, ఐదుగురేమో బుద్ధి లేని వారని దేవుని వాక్యంలో చూస్తాం. బుద్ధి లేని వారు బుద్ధి కలిగినటువంటి వారు అనేటటువంటి వివరణ గనక మనం ఆలోచన చేస్తే, ఐదుగురు బుద్ధి కలిగిన వారు దివిటీలలో ఆ యొక్క మండుతున్నటువంటి దివిటీలను పట్టుకున్నారు, వీళ్ళు పట్టుకున్నారు. అయితే సిద్ధులలో నూనె కలిగినటువంటి వారు ఎవరున్నారు చెప్పండి? బుద్ధి కలిగినటువంటి కన్యకలు ఉన్నారు. వరుడు రావటం ఆలస్యమైంది. అయితే బైబిల్ చెబుతున్న మాట 10 మంది నిద్రించారు, ఐదుగురు నిద్రపోయారు, ఐదుగురు నిద్రపోలేదని బైబిల్ చెప్పలేదు. 10 మంది కూడా నిద్రించారు. అయితే మధ్యరాత్రి ఒక స్వరం, ఆయన వచ్చేస్తున్నాడు, వరుడు వచ్చేస్తున్నాడు అనే స్వరం. గబగబా అందరూ లేచారు, అందరూ లేచి సిద్ధపడుతూ ఉన్నారు. ఈ లోపల బుద్ధి లేని కన్యకలేక దివిటీలు ఏమైపోతున్నాయి? ఆరిపోతూ ఉన్నాయి. అప్పుడు వారు అడిగారు, అయ్యా అమ్మా, మాకు కూడా కాస్త మీ తైలం ఇస్తారా, మేము కూడా వెలిగించబడతాం అంటే వారు అన్నారు, ఇది మీకు మాకు కూడా సరిపోదు, మీరు అమ్మేటటువంటి వారి వద్దకు మీరు వెళ్ళండి, వెళ్ళి కొనుక్కు తెచ్చుకోండి. అయితే వరుడు వచ్చాడు, సిద్ధంగా ఉన్నటువంటి ఈ ఐదుగురిని ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. తలుపు వేశారు, వీళ్ళు మొత్తానికి కొనుక్కుని వచ్చారు. వచ్చేటప్పటికి బైబిల్ చెబుతున్న మాట, మీరు ఎవరు నాకు తెలియదు.
చూసారా ఎంత భయంకరమైన పరిస్థితి. ఈ దినాన క్రైస్తవ సంఘం ఎలా ఉండాలి? సంసిద్ధత కలిగి ఉండాలి. ప్రభువా, బీ ప్రిపేర్. నేను ఎలా ఉన్నా అంటే సంసిద్ధంగా ఉన్నా, నేను ప్రిపేర్గా ఉన్నా, నేను సంసిద్ధురాలుగా ఉన్నాను. ఆయన ఎప్పుడు వచ్చినా సరే నేను ఎత్తబడతాను. Praise God, hallelujah. కాబట్టి మన అందరం కూడా బుద్ధి కలిగిన కన్యకల వలె మన ఆత్మలను, మన జీవితాన్ని సిద్ధపరచుకోవాలని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. అందుకనే దేవుని వాక్యంలో పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి రాసినటువంటి పత్రికలు మనం చూడగలిగితే 5వ అధ్యాయము 25, 26, 20 వచనంలో ఆయన చెప్పినటువంటి మాట ఏంటి అంటే, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి స్తోత్రం. అంటే మనలను పవిత్రతలోనికి నడిపించడానికి, పరిశుద్ధతలో నడిపించడానికి, పరలోక రాజ్యానికి చేర్చుకోవడానికి, తన దగ్గర పెట్టుకోవడానికి ఆయన నీ కొరకు నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. రక్తం కార్చాడు ఆయన. ఆయన నీ కొరకు నా కొరకు ఎన్నో హింసలు పొందాడు. ఎందుకో చెప్పనా, నిన్ను ప్రేమించాడు ఆయన. నీవు ఆయన దగ్గర ఉండాలని, ఆయన పక్కన ఉండాలని, యుగ యుగాలు ఆయనతో ఉండాలని ఆయన ఇష్టపడి నీ కొరకు రక్తం కార్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఆయన ఉండే స్థలములో మనం ఉండాలి అంటే చెప్పండి, మనం కూడా పవిత్రంగా బ్రతుకుతూ చెప్పండి చెప్పండి బిడ్డలారా, సంసిద్ధత కలిగి ఉండాలి. అందుకని పౌలు గారు తెస్సలోనికలకు రాసినటువంటి మొదటి ఉత్తరములో 4వ అధ్యాయం 16వ వచనంలో చెబుతాడు, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. దేవునికి స్తోత్రం. నీవు క్రీస్తునందుంటే ఏమండి ధన్యుడవే, లేపబడతావు. ఆ మీదట సజీవులమైన మనము క్రీస్తులో ఉంటే మనము కూడా వారితో పాటు లేపబడి, దేవుని బిడ్డలు లేకపోతే అంటే మన మహిమ శరీరము ధరించుకుని ఇరువురు కలిసి మధ్యాకాశానికి వెళ్ళిపోతాం, ఆకాశ మండలానికి వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, బోర శబ్దము వినినప్పుడు నీవు నేను కూడా చెప్పండి సిద్ధపాటు కలిగి ఉంటే వెళ్ళిపోతాం. బోర శబ్దము వినినా నువ్వు సంసిద్ధత కలిగి లేకపోతే విడిచిపెట్టబడతావు. అందుకనే దేవుని యొక్క వాక్యంలో చూస్తాం, యిర్మీయా గ్రంథం 31:3 మనం చూస్తే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగినటువంటి దేవుడు నీవు నేను నశించిపోవటానికి ఇష్టము లేక నిన్ను ప్రేమించి నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించి నిన్ను ఆయన ఒక పరిశుద్ధమైనటువంటి కన్యకలాగా సిద్ధపరుస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పాలి మీకు, వివాహము జరిగినప్పుడు ఏమండి ఎవరికి పెళ్లి చేస్తారండి? కన్యకను చెప్పండి? వరుడికి చూసి పెళ్లి చేస్తారు. అంతేగాని పాడైపోయిన ఆ స్త్రీని, ఆ కన్యకను వివాహం చేసుకుంటారు ఎవరైనా? చెప్పండి, చేసుకోరు కదా. ఎలా ఉండాలనుకుంటాడు పెండ్లి కుమారుడు? నాకు కాబోయేటటువంటి భార్య ఎలా ఉండాలండి? కన్యా పవిత్రంగా ఉండాలి, నా భార్య పరిశుద్ధంగా ఉండాలి అని ఆయన కోరుకుంటాడు. అలాగే సంఘముగా ఉన్నటువంటి నీవు నేను కూడా వధువు సంఘముగా, స్త్రీగా, కన్యగా నీవు నేను కూడా పవిత్రంగా ఉంటే ఆయన నిన్ను నన్ను తన దగ్గర పెట్టుకుంటాడు. నిన్ను నన్ను ఆయన కూడా వివాహం చేసుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి కన్యక లాంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి యెషయా గ్రంథము 49వ అధ్యాయం 13వ వచనాన్ని కనుక మనం చూడగలిగితే, దేవుని బిడ్డలారా, శ్రమ నొందిన తన జనుల యందు ఆయన జాలిపడుచున్నాడని, తన జనులను ఓదార్చుచున్నాడని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆకాశమా ఉత్సాహధ్వని చేయము, భూమి సంతోషించము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడని అనుకొనుచున్నారు, నేను నిన్ను విడువలేదని ఆయన స్వయంగా అంటూ ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. చూసారా, ఆయన విడిచిపెట్టడు, సంఘమును విడిచిపెట్టడు. నువ్వు ఎలా ఉండాలి చెప్పనా? సంసిద్ధురాలుగా, సంసిద్ధుడుగా మారాలి. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి, నువ్వు ఎక్కడ ఉన్నా సరే, నువ్వు ఏ సంఘానికి చెందిన వ్యక్తివైనా సరే, నువ్వెక్కడ వ్యక్తివి కాదు. భూమి మనకు కొంతవరకే. నువ్వు కట్టుకున్న ఇల్లులు, లేకపోతే నువ్వు సంపాదించినటువంటి భూములు, వెండి బంగారములు కొంతవరకే. కానీ శాశ్వతమైనది దేవుని రాజ్యం, మనది ఈ లోక రాజ్యం కాదు. మనం కొంతకాలం ఉంటాం. మనము భూమి మీద యాత్రికులము, పరదేశులమై ఉన్నాం. ప్రభువు మధ్యాకాశానికి వచ్చేటటువంటి ఆ శుభవేళ, ఆ బోరధ్వని మనం వినినప్పుడు మార్పు చెందే ఆ యొక్క జీవితం నీకుందా? సంసిద్ధత కలిగి ఉన్నావా? సిద్ధపాటు కలిగి ఉన్నావా? పవిత్రంగా ఉండగలుగుతున్నావా? వాక్యం విని మార్పు లేకుండా బ్రతికితే కనుక ఎత్తబడలేవు, ఇక్కడే ఉండిపోతావు. జాగ్రత్త. ఇక్కడ ఉండడానికి కాదు ప్రభు నిన్ను రక్షించుకుంది, ఇక్కడ ఉండడానికి కాదు, లేకపోతే ఇక్కడ నాశనం అయిపోవడానికి కాదు నేను ప్రభు నన్ను రక్షించుకుంది. ప్రభుతో ఉండడానికి నేను రక్షించుకున్నాను. ఇకనైనా ఒకవేళ నీ జీవితంలో మార్పు లేకపోతే, భయం లేకుండా బ్రతికితే, ఈ రోజైనా మారు. ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో. మార్చుకుని ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడి ఆయన రాక కొరకు ఎదురు చూసే సంఘముగా, సార్వత్రిక క్రైస్తవ సంఘముగా మీరందరూ కూడా మార్చబడాలని కోరుకుంటున్నాను. అటువంటి సిద్ధపాటు పరిశుద్ధాత్ముడి మాటలు విన్న మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి. యేసయ్యా నీకు వందనాలు. ఈ రాత్రి ఒక అద్భుతమైనటువంటి వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడారు.
ఆ వర్తమానం ఏంటంటే నాయన, 5వ పండుగ శృంగధ్వనుల పండుగ, బోరల పండుగ. అమావాస్య నాడు వారు బోరలు ఊదుతారు నాయన. బోర యుద్ధానికి, బోర నీ రాకడకు సంసిద్ధంగా అయా గుర్తుగా మేము చూడగలుగుతూ ఉన్నాం. మీరు మధ్యాకాశానికి వచ్చే శుభవేళ సంఘముగా భూమి మీద మేము మమ్మల్ని మేము సిద్ధపరచుకోవాలి. మాలో ఒకవేళ ఏదైనా నీకు వ్యతిరేకమైన స్వభావాలు ఉన్నాయేమో, ఇంకా సరి చేసుకోవలసిన ఉన్నాయేమో, విడిచిపెట్టవలసిన ఉన్నాయేమో, మాట వలన, చూపు వలన, ఆలోచన వలన ఏదైనా ఒకవేళ నీకు వ్యతిరేకంగా మా జీవితంలో ఉంటే ఇప్పుడే వాటిని తీసివేయండి, ఇప్పుడే మీరు కడగండి. ఈ వాక్యాన్ని వీక్షించిన నా ప్రియ తల్లులు, నా ప్రియ తండ్రులు, యవన బిడ్డలు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. సిద్ధపాటు కలిగినటువంటి కన్యకల వలె పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించేటటువంటి ఆ యొక్క సంఘముగా బిడ్డలు సంసిద్ధత కలిగి మీరు నాయన మధ్యాకాశానికి వచ్చేటటువంటి ఆ శుభవేళ, ఆ బోరధ్వని వినగా ఇక్కడ మార్పు చెందేటటువంటి వ్యక్తులుగా మమ్మల్ని సిద్ధపరచమని, బలపరచమని, ఆయత్తపరచమని, నీ దగ్గరికి మేము ఆయా చేరి యుగ యుగాలు మీతో ఉండేటటువంటి కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో కుటుంబాన్ని సమృద్ధిగా మీరు దీవించి ఆశీర్వదించమని, వారికి ఉన్న అక్కర్లు కొదువులన్నీ మీరు తీర్చమని, ఈ వాక్యాన్ని వీక్షించినటువంటి వీక్షకులలో ఎవరైనా బలహీనులు ఉంటే యేసు నామములో వారికి స్వస్థత, విడుదల, ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల, శరీర బలహీనత నుంచి విడుదల, ఆయా దురాత్మ శక్తుల ప్రభావం నుంచి విడుదల నజరేయుడైన యేసు క్రీస్తు నామములో కలుగునుగాక నేను వారికి ప్రకటిస్తూ, దైవజనుడిగా చేతులెత్తి వారిని దీవిస్తూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో అతి వినయంగా అడిగి వేడుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మును మీ కుటుంబంలోని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.